ఆ చిమటా మ్యూజిక్ అనేది ఒక వేదికగా, ఒక ఆలంబనగా వెనక్కి చూసుకుంటే ఏది ఫస్ట్ బాలు పాట నా చెవుల్లో గింగిరాలు ఇప్పటికీ మోగుతుందంటే ఇప్పుడు అసలు భూమిలో కుచించుకుపోవాలన్న భావన కలుగుతుంది. ఫస్ట్ టైం బాలు గారు ఆలింగనం చేసుకున్నప్పుడు అనిపించింది. డెఫినెట్గా అండి, ఇది ఇంతవరకు ఎక్కడ మాట్లాడలేదు. మా ఆవిడ నాలాంటి వాళ్ళు తారసపడ్డ వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇప్పుడు వైవిఎస్ చౌదరి గారు ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలి అనుకుంటే 100 రూపాయలు సంపాదించాలి. ఫస్ట్ టైం హే మనకి తెలుగు ఫాంట్ కనబడుతుంది ఫస్ట్ అంటే నాలో ఈ కోణం ఉందని చాలామందికి తెలియదు. అందరూ ఏంటంటే తానా వాళ్ళు ఎన్టీఆర్ శత జయంతి చేస్తున్నారు, నాకేంటి ఎన్టీఆర్తో పాటు ఎస్వి రంగారావు కూడా చేయాలనిపిస్తుంది. కానీ నేనేంటంటే ఒక కమ్యూనిటీలో అలా అని నేను మరి కాంప్రమైజ్ అయ్యి మా ఆవిడ అభిరుచులకు అనుగుణంగా పాటలన్నీ వదిలేసి, అది మన కుటుంబ వ్యవస్థ వేరు. ఇక్కడ మా ఆవిడ మొత్తం ఆ క్రెడిట్, హోల్ క్రెడిట్ గోస్ టు మా ఆవిడ. ఎందుకంటే నిజంగా నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. పిల్లలకు మాత్రం నాకు మా అమ్మ గుర్తొచ్చింది. ఈ డెఫినెట్గా ఏంటంటే మా అందరిలో ఒక బర్నింగ్ డిజైర్ ఏంటి, రాజ్యాధికారం. But one day we have to get it. So అది కొద్దిగా మా కమ్యూనిటీలో కొద్దిగా లేట్గా apta అనేది వాళ్ళందరికీ ఒక ఆలంబన. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మిన్స్ని తీసుకుంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నటువంటి మడి ఆచారం. మా వాళ్ళంతా అదే అంటారు, ఎందుకు తగలబెడుతున్నావు ఏంటంటే. చాలామంది సింగర్స్ అద్భుతంగా పాడుతున్నారు, మేమంతా ఒక టీం లాగా తయారయ్యాము. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఈ చిరంజీవి గారు వచ్చారు, వీడు america లో ఉన్నాడు బాగా సంపాదిస్తున్నాడు, సో రాయేసి చూద్దాం అనేది ధోరణి ఉంటుంది.